2021 మే నెల 22వ తారీఖు. మీకు ఆఫ్రికా దేశము కాంగో అంటారు కదా. సో ఈ కాంగోలో ఒక విచిత్రం జరిగింది చూడండి. 24 గంటల్లో 92 ఎర్త్ క్వాక్స్, అలాగే మీకు భూమి కదిలిపోవడం. సో చుట్టుపక్కల ఉండే గ్రామస్తులకంతా అర్థం కావడం లేదు. అంటే మీకు నిమిష నిమిషానికి భూమి ఊగిపోవడం, ఆ ల్యాండ్ మాస్ అంతా కూడా షేక్ అవ్వడం. సో ఇలాంటి ఒక అనుభవము నేను గంగోత్రి వెళ్ళినప్పుడు, ఒంటరిగా గంగోత్రి వెళ్ళినప్పుడు ఒక బాబాతో కూర్చున్నప్పుడు ఇలా జరిగింది. అంటే దీన్ని మనం భూకంపం అంటాం కదా, ఎర్త్ క్వాక్. చాలా విచిత్రంగా ఉంటుంది అనుభవము. మనకు తెలియకుండా అన్నీ కూడా ఊగిపోతూ ఉంటాయి. మొత్తం మీరు ఎక్కడ కూర్చున్నారో ఆ మొత్తం ఆ ఆశ్రమం అంతా కూడా ఊగిపోతూ ఉండడము నాకైతే లైఫ్లో ఫస్ట్ టైం. అలాంటిది 92 సార్లు, అంటే గ్రామంలో కూర్చున్న వాళ్ళకి 92 సార్లు ఇలాగ భూకంపము అన్నప్పుడు పక్కన ఉండే అగ్నిపర్వతం బద్దలైపోవడం. సో ఎవరికి ఏం అర్థం కాలేదు. కాంగోలో ఇలా జరగడం ఏంటి? యావత్తు ప్రపంచం శాస్త్రవేత్తలు అందరూ కూడా ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది. ఇందులో భారత్కి సంబంధించిన జియోలజిస్టులు వీళ్ళైతే ఒక్కసారిగా ఉలికిపడ్డారు. సో ఇమీడియట్గా వాళ్ళ ఆఫీసుల్లోకి రావడము, సూపర్ కంప్యూటర్స్ ఓపెన్ చేయడము, కాంగోలో ఏం జరిగింది. సో ఈ సిమ్యులేషన్ని వాళ్ళు చూసినప్పుడు వాళ్ళకి ఎక్కడ లేని ఒక వణుకు. అంటే ఏమవుతుందంటే మీకు ఈ ఆఫ్రికాలో ఇలాంటి ఒక ఫెనమెనన్ని ఆల్రెడీ నెదర్లాండ్స్కి సంబంధించిన సైంటిస్ట్ హ్యాన్స్ బెర్గెన్ అంటారు, ఈయన స్టడీ చేశాడు. ఈయన ఎక్కడి దాకా వెళ్ళిపోయాడు అంటే 45 మిలియన్ ఇయర్స్కి వెనుక ఏం జరిగింది. అప్పుడు ఇతనికి ఏంటంటే ఒక మహాఖండము ఎక్కడికక్కడ ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా అన్నప్పుడు ఆస్ట్రేలియాతో కలిసి ఉన్న ఇండియన్ సబ్ కాంటినెంట్, మనం ఇక్కడ నివసిస్తున్న మనం, ఇది ఎలా చెప్పాలి అంటే ఇవాళ మనం ఈ భూమి మీద ఉన్నాము. నేనైతే హైదరాబాద్లో ఉన్నాను, మీరు విజయవాడలోనో వైజాగ్లోనో వరంగల్లోనో ఉంటారు, కొంతమంది అమెరికాలో ఉంటారు, ఇంకొంతమంది కెనడాలో ఉంటారు. సో మనమందరం ఎక్కడ ఉన్నాం? భూమి మీద ఉన్నాం. మరి ఈ భూమి ఒక ప్రయాణం చేస్తుంది. ఎలాంటి ప్రయాణము అంటే యావత్తు సౌర్య కుటుంబాన్ని కలుపుకొని ఈ అంతరిక్షములో తెలియని ఒక ప్రపంచం వైపు మనందరం ఇప్పుడు ప్రయాణంలో ఉన్నాం. మనం కూర్చొని ఉన్నాం, భ్రమలో ఉంటాము కాదండి. మనం ఎటువైపు వెళ్తున్నాము? మిల్కీ వే అనబడే ఒక గ్యాలక్సీ, అందులో ఒక అనంతమైన విశ్వం వైపు ప్రయాణం చేస్తున్నాం. ఈ మిల్కీ వే ఏం చేస్తుంది? ఆండ్రోమీడా అని ఇంకొక గ్యాలక్సీ, దానికి చేరువలో ఉంటుంది, దాని వైపు ఇది వెళుతుంది. ఇలాగ ఈ విశ్వములో మనము ఒక తెలియని ప్రాంతానికి, అంటే అన్నోన్ డెస్టినేషన్ అంటారు చూసారా, అలాగ మనం ప్రయాణిస్తున్నాం. కాబట్టి మనం ఇక్కడ ఉండి ఏదో పొడి చేస్తున్నాము, ఏదో సాధించేస్తున్నాం అన్న భ్రమలో ఉంటాము. కానీ మనం అందరము కూడా విశ్వానికి అవతలి వైపు ఏముందో ఈ వెతుకులాటలో ప్రస్తుతం ఉన్నాము. అలాంటిది ఈ భూమి మీద ఎన్నో ఖండాలు, అంటే ఇండియన్ సబ్ కాంటినెంట్ ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఇది ఆస్ట్రేలియా నుంచి విడిపోయి నేరుగా వేగముగా వచ్చి యూరో ఏషియన్ కాంటినెంట్ అంటారు. ఈ యూరో ఏషియన్ ప్లేటు దీనిని వెళ్ళి గుద్దింది. గుద్దడము ఏం జరిగింది? మీకు మహా హిమాలయాస్ అంటే మీకు పెద్ద పెద్ద మంచు పర్వతాలు ఎవరెస్ట్ పర్వతముతో కలుపుకొని మీకు అలాంటి ఒక ఆవిర్భవన అనేది జరిగింది. ఇప్పుడు ఈ శాస్త్రవేత్తలు ఏం మాట్లాడుతున్నారు అంటే ముంబైలో కూర్చున్న మన జియాలజిస్టులు ఇలాంటి ఒక ఫెనోమెనన్ మీకు ఆఫ్రికాలో ప్రస్తుతము జరుగుతుంది. అంటే ఆఫ్రికా ఖండము రెండు ముక్కలుగా విడిపోబోతుంది. దీనికి సంబంధించిన ఆధారాలు ఆనవాళ్ళు ప్రత్యక్షంగా మీరు వెళ్ళి చూడొచ్చండి. భూమి రెండుగా విడిపోయి ఉంటుంది. ఈ విడిపోవడము కొన్ని వందల సంవత్సరాలలో పెద్ద చీలిక ఏర్పడి ఒక భూఫలకాన్ని నిబూనియన్ ప్లేట్ అని అంటున్నారు, ఇంకొక భూఫలకం సోమాలియా ప్లేట్ అంటున్నారు. సో ఇప్పుడు సోమా అనబడే ఆలయం సోమాలయ. సో ఈ సోమాలయ విడిపోతే అంటే ఆఫ్రికా ఖండము రెండు ముక్కలుగా విడిపోతే, సో ఇది ఎలా చెప్తారంటే కాంగో, టాంజానియా అలాగే జింబాబ్వే, దీని చుట్టూర్త ఈ ల్యాండ్ మాస్ ఉంటుంది చూసారా, అక్కడ చాలా పెద్ద క్రాక్స్. సో సరిగ్గా ఇక్కడే మీకు ఈ విభజన అనేది జరగబోతుంది. కాంటినెంటల్ డ్రిఫ్టింగ్ అంటాం చూసారా, టెక్టానిక్ ప్లేట్స్ కదలడం వలన. సో ఇప్పుడు ఈ సోమాలయ అనబడే ప్లేట్ ఇది కదిలి ఇది ఆఫ్రికా నుంచి విడిపోతే దీని యొక్క ప్రయాణం ఎందుకు మన భారత శాస్త్రవేత్తలు భయపడుతున్నారు అంటే, ఈ సోమాలయ ప్లేట్ ఉంది చూసారా, ఇది నేరుగా వచ్చి భారతదేశాన్ని మీకు గుద్దుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, ఈ అరేబియన్ కోస్టల్ లైన్ ఉంది చూసారా, స్టార్ట్స్ ఫ్రమ్ గుజరాత్, మహారాష్ట్ర, మీకు కర్ణాటక, కేరళ. సో ఇక్కడ ఈ కోస్టల్ లైన్ అంతా కూడా మీకు పెను మార్పులకు లోనవుతుంది. అంటే ఇక్కడ అంతా కూడా కొత్త రకమైన హిమాలయాలు. Can you imagine అండి, ముంబై దగ్గర ఒక కొత్త రకమైన హిమాలయ వస్తుంది. దీనిని హిమాలయ అనకూడదు, సోమాలయ అంటున్నారు. సో మనకైతే ఆనందం, సోమాలయ అంటే సోమేశ్వరుడిని మనము మొక్కుకోవడమే కదా, అక్కడ కూడా మీకు పరమేశ్వరుడు ఉన్నాడు కదా. సోమాలయ అంటే సోమ అనబడే పానము, అది దొరికే ప్రాంతము సోమాలయ అంటున్నాము. మళ్ళీ అది భారత్కే వచ్చి భారత్ యొక్క సబ్ కాంటినెంట్ని గుద్దుకొని ఇక్కడ కొత్త రకమైన హిమ ఆలయాలు, అంటే హిమ అంటే మంచు, మంచుతో కూడుకున్న పర్వతాలు. ఈ పర్వతాలు ప్రస్తుతము ఉండే హిమాలయాల కన్నా చాలా చాలా పొడవైనవి. అంటే ఎవరెస్ట్ కన్నా పొడవైన పర్వతాలను మనుషులు చూస్తారు. అలాంటి ఒక విచిత్రమైన ప్రకృతి యొక్క నియమము రాబోతుంది. ఇది ఎప్పుడు?
మీకు ఆఫ్రికా రెండు ఖండాలుగా విడిపోతే, అంటే దీన్ని ఎలా తెలుసుకుంటారంటే హీన్స్ బెర్గెన్ అన్నాను చూసారా, నెదర్లాండ్స్కి సంబంధించిన శాస్త్రవేత్త, ఇతను తన సూపర్ కంప్యూటర్లో ఈ సిమ్యులేషన్ చేశాడు. 45 మిలియన్ సంవత్సరాల క్రితము ఏం జరిగింది, ఈ ఖండాలంతా ఎలాగ విడిపోయి ప్రస్తుతం ఇప్పుడు మనం ఉంటున్న ఈ పరిస్థితిలో ఉంది. మరి టెక్టానిక్ ప్లేట్స్ అంతా కూడా రేపు మళ్ళీ మారితే, అంటే మర్ఫీస్ లా అంటారు తెలుసు కదండి, ఏదైతే ఆర్డర్గా ఉందో అది డిజార్డర్లోకి వెళుతుంది అనేది మర్ఫీస్ లా. సో ప్రస్తుతం ఈ ప్రపంచము ఇలా ఉంది అని చెప్పి మనం అనుకుంటున్నాము. ఇలా ఎప్పుడూ శాశ్వతంగా ఈ ప్రపంచము ఉండదు, మారుతూనే ఉంటుంది. దాంతో కొత్త రకమైన మంచు పర్వతాలు ఏర్పడతాయి. ఎక్కడ ఏర్పడతాయి అంటే ఒక కర్ణాటక, ఇవాళ మనం బెంగళూరు వెళతాము, బెంగళూరులో అద్భుతమైన మీకు అడవులు ఉంటాయి, మీకు ఎక్కడ చూసినా కూడా చెట్లు చేమలు, చాలా చాలా గ్రీనరీ అని మాట్లాడతాం కదా. జస్ట్ ఆ బెంగళూరుకి వెనక చూశారు, లేదా ఒక మైసూర్ వైపు వెళ్ళారు, పెద్ద పెద్ద మంచు కొండలు ఉన్నాయి అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? కేరళ అంటేనే బ్యాక్ వాటర్స్ కదండి, మీకు అద్భుతమైన సముద్రాలు కదా, అక్కడంతా కూడా మీరు మంచు కొండల్ని చూసారు అనుకోండి, మీకు ఎలా అనిపిస్తుంది? ఈ అగ్ని పర్వతాలలో మీకు బద్దలవుతున్న అగ్నిలో మీకు మాడి మసి అయిపోయే ఎన్నో జీవులు ఉంటాయి, మళ్ళీ అందులో నుంచి ఒక కొత్త రకమైన జీవులు పుట్టుకు వస్తాయి. అలాంటి ఒక పరిస్థితి ప్రస్తుతం ఈ సూపర్ కంప్యూటర్లో సిమ్యులేషన్లో వాళ్ళు కనుగొన్న విషయం ఇదే. అంటే భారత్ వైపు మీకు ఆఫ్రికా ఖండము నుంచి ఒక భాగము విడిపోయి దూసుకు వస్తున్నట్టుగా ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇదంతా ఆలోచించినప్పుడు ఈ క్షణభంగురం అంటాం చూసారా, మన జీవితాలకు పెద్ద అర్థము ఉండదు. ఎందుకంటే ఇంత అనంత బ్రహ్మాండంలో ఎన్నో జరుగుతున్నప్పుడు మీరు నేను ఎంత, కానీ తెలుసుకోవడం, తెలుసుకునే జ్ఞానము అంటే మానవ జీవితం, మనిషి అనే జన్మ అప్పుడే కదా ఇవన్నీ మనకు తెలుస్తాయి. ఏ కుక్కకో నక్కకో పులికో సింహమో ఇదంతా అవి ఆలోచించవు కదా, మనము ఆలోచించగలుగుతున్నాము. మరి ఇలాంటి విచిత్రాలు ఒక్కసారి మనం చదివినప్పుడు తెలుసుకున్నప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఇంతంత పెద్ద విషయాలు మన చుట్టూరుతో జరుగుతున్నాయా, ఇవన్నీ మనం ఆలోచిస్తాం కదా. మరి మీకు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయా? ఈ ప్రపంచం యొక్క తీరు తెన్నుని మీరు ఎలా చూస్తారు? ఒక్కసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.